ద్వారకామాయిలో మసీదులో బాబా దగ్గర ఒకడు పడుకున్నాడు రాత్రి. అంటే వాళ్ళు అంతర్యామి, జీవకోటి హృదయంలో వాళ్ళు ఉన్నారని చెప్పడానికి గుర్తు కోసం చెబుతున్నాను. ఆ నిద్రపోతున్న వాడు రెండు మూడు సార్లు తట్టి లేపేశాడు బాబా. వాడు కంగారు పడి లేచాడు. ఏంటి బాబా ఉలిక్కిపడి లేచాడు. లేచేటప్పటికి కొన్ని క్షణాల్లో తాచుపాము వస్తాను, నీ దగ్గరికి లేచిపో, పక్క వెళ్ళిపో అన్నాడు. అలా బాబా చెప్పాడు. వాడు లేచిపో పక్కన తీసుకున్నాడు. అక్కడ సర్పెంట్ వచ్చేసి అది కరవటానికి వస్తుంది. వాడు చాలా దుర్మార్గమైన క్రీచర్ వస్తుంది అని వాడిని తట్టాడు. తట్టి లేచి పక్కకు లాగానే పాము వచ్చేసింది వాడి దగ్గరికి. అంటే భక్తుల పట్ల అలా ఉండేవాడు బాబా. అంటే మనం నిద్రపోతున్నా మన రక్షకుడు నిద్రపోడు. వాడు నిద్రపోతున్నాడు, సుఖంగా నిద్రపోతున్నాడు. వాడు సర్పెంట్ వస్తుంది కరిచేయటానికి, మసీదులోకి వచ్చేసింది. ఆయన తట్టాడు, లేపాడు, అందులో ఆ సర్పెంట్ వచ్చేసింది. అంటే వాడు నిద్రపోతున్నాడు, వాడు వాడిని రక్షించి వాడు నిద్రపోవటం లేదు. బాబా చెప్పి సజ్జన సాంగత్యం ఎప్పుడు విడిచిపెట్టకండి, సద్గ్రంథ పఠనం విడిచిపెట్టకండి అని మార్నింగ్ ఒక గంట సేపు, ఈవినింగ్ ఒక గంట సేపు సుందరకాండ కానీ విష్ణు సహస్రనామాలు కానీ ఏకనాథ రామాయణం కానీ చదివించేవారు, అదే భగవద్గీత కానీ. పొద్దున్నే వన్ అవర్, సాయంత్రం వన్ అవర్. ఇంకో మాట సీక్రెట్ చెబుతున్నాను, మీరు ఎవరితో చెప్పకండి, మళ్ళీ ఈ మాట మీరు ఎక్కడికి మోసుకెళ్ళకండి. ఇప్పుడు బాబా చూసేవారు ఇలాగా, వాళ్ళు ఇంకా రెండు నెలలు చచ్చిపోతారనుకోండి, ఇంకా రెండు నెలలు చచ్చిపోతారని బాబాకి తెలిసింది. ఆయన ఏకనాథ రామాయణం చదివినప్పుడు, ఏకనాథ భాగవతం చదివినప్పుడు, ఏకనాథుడు కూడా భాగవతం రాశాడు. అయితే ఆయన సుందరకాండ చదివించినప్పుడు, విష్ణు సహస్రాలు చదివించినప్పుడు అక్కడ కూర్చున్న దగ్గర నాకు కూర్చుని రాయి, నా దగ్గర కూర్చో, ఇక్కడ ఉండి వినేవాడు. అంటే తొందరగా వాడి శరీరం విడిచిపెట్టేసి పరలోకానికి వెళ్ళిపోతున్నాడు. అంటే వాడికి శ్రద్ధ కాదు, అది ఆ భక్తుడి మీద ఉన్న ప్రేమ. అంటే వాడు ఇంకా ఈ అవకాశం లేదు, ఇంకో నెల రెండు నెలల కంటే వాడికి అవకాశం లేదు బాబా చెప్పిన మాటలు వింటాను. అయితే సుందరకాండ శ్రవణం చేయడానికి, విష్ణు సహస్రనామాలు శ్రవణం చేయడానికి వాడికి ఇంకా అవకాశం లేదు, నెలలే టైం ఉంది. అయితే నువ్వు నెలల్లో చనిపోతావని చెప్పేవాడు కాదు, దగ్గరికి రమ్మనేవాడు, కూర్చో అనేవాడు. ఏదో బాబా నన్ను ఇంత ప్రేమిస్తున్నాడని అనుకుంటున్నారు, అనుకునేవాడు కానీ నాకు రోజుల దగ్గరకు వచ్చేసి అని ఆయనకి తెలియదు. ఆడు ఎదర కూర్చోబెట్టి ఆయన వాళ్ళు ఏదో చదువుతున్నారు చూడు అంటే, ఆ చనిపోయే ముందు అతని యొక్క బ్రెయిన్ మెదడంతా కూడా ఆ కథాశ్రవణం, ఆ రామాయణంలో ఆ సుందరకాండకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చేవాడు దాన్ని నోటి మాటలతో చెప్పలేం బాబా. ఆ నోటు ఆయన ఇచ్చే ఇంపార్టెన్స్, సుందరకాండకి ఇచ్చే ఇంపార్టెన్స్ నోటి మాటతో చెప్పలేం. అది వినిపించేవాడు పక్కన వాళ్ళు కూర్చుని. ఎవరు అందరికి అందులో ఎవరికైతే తొందరగా మరణం వస్తుందో ఈ డివోటీస్లో వాడిని కూర్చోబెట్టి, అంటే వాళ్ళు వాడికి ఇంకెక్కువ కాలం ఉండదు శ్రవణం చేయటానికని వాడిని అక్కడ కూర్చోబెట్టి, అంటే ఆ శుకుడు చెప్పేటప్పుడు పరీక్షిత్తు ఎలా విన్నవాడు, శుకుడు చెప్పినప్పుడు పరీక్షిత్ భాగవతం అయినాడు అంటే పరీక్షిత్కి మరణం దగ్గరికి వచ్చేస్తాను కదా, అలా మన దగ్గర కూర్చొని నువ్వు దగ్గర కూర్చో, వారు ఏదో చెబుతున్నారే, ఏం చదివాడు కదా, ఎవరో చదివించేవారు ఆయన, ఎవరు బాబా, ఆ భాగవతం విను, నువ్వు శ్రద్ధగా విను అని ఎక్కడ కూర్చున్నాడు. ఇంకో రెండు నెలల్లో చావు వస్తుంటే ఆయన దగ్గరికి పిలిచి ఇక్కడ కూర్చోబెట్టి ఆ భాగవతం శ్రవణం చేయించేవాడు. భక్తుల మీద వాళ్ళకున్న ప్రేమ అటువంటిది, ఆప్యాయత అటువంటిది. మళ్ళీ ఈ మాట మీరు ఎక్కడ మోసుకెళ్ళకండి. బాబా సాంప్రదాయాలకు విలువ ఇచ్చేవారు కాదు. ఒకవేళ ఏదైనా తింటున్న ఒక వస్తువు, ఆ వస్తువు నీ చేతులు పుచ్చుకుని మళ్ళీ ఆయన తినేసేవారు. అది ఎంగిలని కూడా అనుకునేవారు కదా. ఆయన మడికి కూడా పెద్ద ప్రాముఖ్యత ఇవ్వలేదు. కానీ అన్నం తినేటప్పుడు మటుకి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కునేవారు. మామూలుగా పెద్ద ఆచారము మడి ఆయనకి ఏం లేదు, కానీ భోజనానికి వెళ్ళే ముందు మటుకు చేతులు కాళ్ళు మటుకు శుభ్రంగా వాష్ చేసుకునేవారు. మామూలుగా ఆయనకి మడి ఆచారం ఇదేం లేదు. నువ్వు దూరంగా ఉండు దూరంగా ఉండను ఇలా ప్రసాదాలు విసిరేయటం. ఎంతంత పొడుగు గరిట్లు వీడు తగులుతాడేమో నా తీర్థం వేయటానికి, ఎంతంత పొడుగు గరిట్లు అంటే గాలి వీడికి తగలకూడదు, తగిలితే మళ్ళీ స్నానం చేయాలట. బాబా గదేమీ లేదు. ఆ గరిట్లు ప్రత్యేకంగా చేయించుకోవటం ఆ భక్తుడు గాలి వీడికి తగలకుండా ఉండటం కోసం. ఇంక నువ్వా ఏం ప్రేమిస్తావయ్యా? ఆడి గాలి తగిలితే నువ్వు మూడు సార్లు స్నానం చేయాలని నువ్వు అనుకుంటా అంటే ఇంకా వాడిని నువ్వేం ప్రేమిస్తావు, వాడిని ఏం తరింపజేస్తావు? ఆ భక్తుడి మీద ప్రేమ బాబా ఎలా ఉండదంటే నువ్వు తినేది ఆ నోట్లో పెట్టుకున్నాడు, ఆయన తినేది అవసరమైతే నీకు ఇచ్చేవాడు, నీ చేతికి ఇచ్చేవాడు. అది ఆప్యాయత గుర్తు.